దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము దేవుడైన యెహోవా అన్యజనులను గూర్చి ప్రవక్తల ద్వారా బయలుపరిచిన మాటలను మనం చక్కగా తెలుసుకుందాం. అన్యజనులు దేవుని ప్రజలు అంటే ఇస్రాయేలీలు, ఐగుప్తీలు, అషూరీలు ముగ్గురు ఒక తండ్రికి పుట్టిన వారే. అయితే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఒక తండ్రికి పుట్టిన వారే. అందరిని బట్టి అన్ని జనులు మాకు దేవుడు, మా దేవుళ్ళు వేరు, మేము వేరుగా ఉన్నాము అని అనుకున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా న్యాయమును బట్టి తీర్పు తీర్చబడి ఉన్నాడు. ముగ్గురు సమానులే దేవుని దృష్టిలో. ముగ్గురు దేవునికి పిల్లలే. ముగ్గురిని ఏర్పాటు చేసింది దేవుడి. అందరి బట్టి దేవుడైన యెహోవా అన్ని జనులను గూర్చి లేఖనాల ద్వారా మనకు బయలుపరిచారు. కీర్తనల గ్రంథము 117వ అధ్యాయము దావీదు ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచిన మాటలు. యెహోవా కృప
మన ఎడల హెచ్చుగానున్నది.
మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును.
ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా
కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి. సర్వజనులారా ఆయనను కొనియాడుడి. యెహోవాను స్తుతించుడి.
కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రవక్తల ద్వారా దేవుడు అన్యజనులను గురించి చక్కగా బయలుపరిచాడు. దేవుడు స్వార్థపరుడు కాదు. దేవుడు భూమి, ఆకాశము, సముద్రము, దాని మీద ఉన్న సమస్తము కలుగు చేసిన దేవుడు. అందరినీ నోవాహులు, అందరినీ అవ్వాదాములో నుంచి పుట్టించిన వారే. అవ్వ ఆదాములో నుండి వచ్చిన వారిలో నోవాహు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నోవాహు కలిగిన ముగ్గురు సంతానములు షేము, హాము, యాపేతులు. ఈ ముగ్గురు భూమిని నింపారు, భూమిని నింపారు. జల ప్రళయము తర్వాత నోవాహు కుటుంబం ఒక్కటే బ్రతికింది. రక్షణ ఓడలోకి వెళ్ళి వారు బ్రతికారు. ఆ నోవాహుకి ముగ్గురు కుమారులు. ఆ కుమారులు అన్ని జనులు ఒకటి, అన్ని జనులు ఒకరు. హాము అన్యజనుడిగా, విగ్రహారాధికుడిగా, దేవునిని విసర్జించిన వాడిగా, దూరస్తుడిగా వెళ్ళిపోయాడు. అందుకని అతను దూరంగా ఉండటము దేవునికి ఇష్టం లేదు. అతనిని మరలా తిరిగి ఆయన వైపు త్రిప్పుకోవాలని, ఆయన రాజ్యానికి వారసులు చేసుకోవాలని ప్రవక్తల ద్వారా దేవుడు మరి అనేక విషయాలు మనకు బయలుపరిచారనమాట. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. అన్ని జనులకు ప్రత్యేకంగా దావీదు రాజు, దావీదు ప్రవక్త రాజు, దేవుని ఇష్టానుసారమైన మనుషుడు దావీదు. అందుని బట్టి అన్ని జనులను కూడా దూరం చేసుకోకూడదు. దావీదు ద్వారా ఈ మాటలు బయలుపరిచారు. యెషయా గ్రంథము, యెషయా ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచిన మాటలను మనము చదువుకుందాం, మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకుందాం.
నీవు యాకోబు గోత్రపు వారిని
నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును, ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించినట్లును, నా సేవకుడు అయి ఉండుట ఎంతో స్వల్ప విషయము.
ఉద్ధరించినట్లును, ఇశ్రాయేలీయులో తప్పింపబడిన వారిని రప్పించినట్లు నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు
బూదిగంతముల వరకు నీవు నేను కలుగుజేయు రక్షణకు సాధన మగుటకై అన్ని జనులకు వెలుగయుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను.
నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు నిన్ను నియమించి ఉన్నాను.
కనుక అన్ని జనులకు వెలుగై ఉండునట్లుగా మరి యేసు ప్రభుని దేవుడు ఈ లోకానికి పంపించారు తన సేవకుడుగా. యేసు ప్రభు ఒక ప్రవక్త, యేసు ప్రభు కూడా ఒక ప్రవక్త, యెషయా ఒక ప్రవక్త. కనుక యేసు ప్రభును, దేవుని కుమారుడైన యేసు ప్రభుని ఈ లోకానికి అన్ని జనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అందరికీ మార్గమై ఉన్నాడు. మూడు వంశముల వారికి మార్గమై ఉన్నాడు. మాకు కాదు మాకు కాదంటే అది కాదు అనే వాళ్ళకి చాలా నష్టం ఉంటుంది. ఎందుకంటే పరదైసు పాతాళము పెట్టారు దేవుడు, పరలోక పట్టణము అగ్నిగుండం పెట్టారు. దేవుణ్ణి ఎవరైతే తెలుసుకుంటారో, కుమారుడు చెప్పిన మాటల ప్రకారము ఎవరైతే నడుచుకుంటారో, కుమారుడు బోధించిన బోధ ప్రకారం ఎవరైతే నడుచుకుంటారో వారికే నిత్య జీవము. అద్వితీయ దేవుడైన నిన్నును నీవు పంపిన కుమారుని ఎరుగుటయే నిత్య జీవము అని లేఖనాల్లో మనకి చక్కగా బయలుపరిచారు. యేసుక్రీస్తుని అన్ని జనులకు వెలుగుగా దేవుడైన యెహోవా ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించారు. అన్ని జనులను నశించి నరకానికి పోవటం దేవునికి మాత్రము ఇష్టం లేదు. అందుని బట్టి దేవుడు మరి అన్ని జనుల కోసము మరి ప్రవక్తల ద్వారా బయలుపరిచిన మాటలు అపోస్తల కార్యములు మనం చూసినట్లయితే, అపోస్తల కార్యములు 10వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం మనం.
పగలు ఇంచుమించు
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
3 గంటల వేళ దేవుని దూత అతని కొర్నేలి అని పిలిచి దర్శనమందు అతనికి తేటగా కనబడెను. అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగెను.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను.
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు
ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము.
సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న
అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను.
సీమోనను ఒక చర్మకారుని దిగి ఉన్నాడని చెప్పెను.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యజనుడైన కొర్నేలి ఇంచుమించు 3 గంటల టైంలో ప్రార్థన చేస్తుండగా దేవుడు ఆ ప్రార్థన ఆలకించి దేవదూతను పంపాడు. కొర్నేలి, నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు. చూసారా, ఇప్పుడు పేతురు దగ్గరికి పంపిస్తున్నాడు. పేతురు వస్తే గనక ఆ అన్యజనుడైన కొర్నేలుకు చక్కగా సువార్త ప్రకటిస్తాడు. అప్పుడు వారింటి వారందరూ రక్షణ పొందుతారు. అపోస్తల కార్యములు 11వ అధ్యాయంలో మనం మరి ఒక మాట చదువు, మరి ఒక లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. 11వ అధ్యాయము అపోస్తల కార్యములు.
అన్యజనులు దేవుని వాక్యం అంగీకరించిరని
అన్యజనులు దేవుని వాక్యము అంగీకరించరని అపోస్తలులను యూదయ అందంతటనున్న సహోదరులను వినిరి.
అపోస్తలులను యూదయయందంతటను సహోదరులను పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు సున్నతి పొందిన వారు నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి
పేతురు యెరూషలేముకు వచ్చినప్పుడు సున్నతి పొందిన వారు నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనము చేసితివని అతనితో వాదం పెట్టుకునిరి.
వారితో కూడా భోజనం చేసితివని అతనితో వాదము పెట్టుకొనిరి. అందుకు పేతురు మొదటి నుండి వరుసగా వారికి ఆ సంగతి ఇలాగు వివరించి,
అందుకు పేతురు మొదటి నుండి వరుసగా వారికి ఆ సంగతి ఇలాగ వివరించి చెప్పెను.
నేను యొప్పే పట్టణంలో
నేను యొప్పే పట్టణంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడనైతిని.
ప్రార్థన చేయుచుండగా పరవశుడనైతిని. అప్పుడు ఒక దర్శనము నాకు కలిగెను.
అప్పుడు ఒక దర్శనము నాకు కలిగెను.
అది ఏదనగా, నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర ఆకాశము నుండి దిగి నా యొద్దకు
అది ఏదనగా, నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర ఆకాశము నుండి దిగి నా యొద్దకు వచ్చెను.
దాని వైపు నేను తేరి చూసి
దాని వైపు నేను తేరి చూచి పరీక్షింపగా భూమి యందుండు చతుష్పాద జంతువులను, అడవి మృగములను, ప్రాకెడి పురుగులను, ఆకాశ పక్షులను నాకు కనబడెను.
పరీక్షింపగా భూమి యందు చతుష్పాద జంతువులను, అడవి మృగములను, ప్రాకెటి పురుగులను, ఆకాశ పక్షులను నాకు కనబడెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దము నాతో చెప్పుట వింటిని.
అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దము నాతో చెప్పుట వింటిని.
అందుకు నేను, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది, అపవిత్రమైనది ఏదియు నా నోట ఎన్నడూనూ పడలేదని
అందుకు నేను, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది, అపవిత్రమైనది ఏది నా నోట ఎన్నడనూ పడలేదని చెప్పగా, రెండవ మారు ఆ శబ్దము ఆకాశము నుండి దేవుడు పవిత్రము చేసినవి నీవు నిషిద్ధమైనవిగా ఎంచవద్దని ఉత్తరమిచ్చెను.
రెండవ మారు ఆ శబ్దము ఆకాశము నుండి దేవుడు పవిత్రము చేసినవి నీవు నిషిద్ధమైనవి ఉత్తరమిచ్చెను. ఈలాగు ముమ్మారు
ఈలాగు ముమ్మారు జరిగెను.
తరువాత అదంతయు ఆకాశమునకు తిరిగి తీసుకొని పోబడెను.
తరువాత అదంతయు ఆకాశమునకు తిరిగి తీసుకొని పోబడెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యజనులైన కొర్నేలి ప్రార్థన దేవుడు ఆలకించి దేవదూతను పంపించి నీకు నెమ్మది సమాధానం కలగాలంటే నువ్వు ప్రార్థన చేస్తుండగా దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు. యొప్పేకు పోయి అక్కడ పేతురు అనే యేసు శిష్యుడు ఉంటాడు. ఆయనను తీసుకొచ్చుకొని నీ ఇంట కూర్చోపెట్టుకొని ఆయన ద్వారా నువ్వు సువార్త విను. లేఖనాల్లో ఆయన మీకు బయలుపరుస్తాడు కనుక సువార్త విను. అప్పుడు మరి నీకు నెమ్మది, సమాధానం, నీ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. అప్పుడు కొర్నేలి తన కుటుంబంతో కూడా ప్రార్థన చేస్తున్నాడు కనుక ఆ కుటుంబము కొర్నేలి కుటుంబము వారు పేతురు వచ్చి సువార్త ప్రకటించిన తర్వాత వారందరూ కూడా బాప్తిసం తీసుకున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి వారు నడుచుకున్నట్లుగా మనము లేఖనాల్లో చూస్తున్నాం. అయితే అపోస్తల కార్యంలో 13వ అధ్యాయము 44వ వచనం కూడా మనం చదువుకుందాం.
మరుసటి విశ్రాంతి దినమున
మరుసటి విశ్రాంతి దినమున దాదాపుగా ఆ పట్టణమంతయు దేవుని వాక్యము వినుటకు కూడి వచ్చెను.
దాదాపుగా ఆ పట్టణమంతయు దేవుని వాక్యము వినుటకు కూడి వచ్చెను. యూదులు జనసమూహములను చూచి
యూదులు జనసమూహములను చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి.
మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి. అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దానిని త్రోసి మిమ్మును మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు.
అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దానిని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు.
కనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు
కనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాము.
ఏలయనగా నీవు భూదిగంతముల
ఎలా అనగా నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించెననిరి.
రక్షణార్థముగా నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభువు అనిరి. అన్యజనులు ఆ మాట సంతోషించి దేవుని వాక్యము మహిమపరిచిరి.
అన్ని జనులు ఆ మాటలు విని సంతోషించి దేవుని వాక్యము మహిమపరిచిరి.
మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారు విశ్వసించిరి.
మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. ప్రభు వాక్యము ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యూదులే నిర్లక్ష్యం చేశారు. యూదులే మరి పౌలు బర్నబా సువార్త ప్రకటిస్తూ ఉండగా, దేవుని రాజ్య సువార్త ప్రకటిస్తూ ఉండగా, క్రీస్తుని గురించి ప్రకటిస్తూ ఉండగా వాళ్ళు అడ్డుపడ్డారంట, ఆటంకం చేశారు. అయినా మేము అన్ని జనుల్లోకి వెళ్ళుచున్నాము అని చెప్తున్నారు. వాళ్ళు ఆటంకపరిచారు. మరి పౌలు బర్నబా అన్ని జనుల్లోకి వచ్చిన తర్వాత నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించినది. యేసు ప్రభునంట అన్ని జనులకు రక్షణార్థముగా ఉండుటకే దేవుడు యేసు ప్రభుని లోకానికి పంపించాడని యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించారు. అన్ని జనులకు వెలుగుగా ఉంటాను. యేసు ప్రభు ద్వారా అన్ని జనులు కూడా దేవుని రాజ్యమునకు వారసులవటానికి అర్హత దేవుడు కలుగు చేశాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ద్వారానే మనం దేవుని రాజ్యానికి వెళ్ళాలి. యేసు ప్రభు లేకుండా, యేసు ప్రభు మధ్యవర్తిగా ఉండకుండా, యేసు ప్రభు చెప్పిన మాటల ప్రకారం నడవకుండా, యేసు బోధించిన బోధ ప్రకారం నడవకుండా, యేసు చూపించిన మార్గాల్లో మనం నడవకుండా, యేసు బయలుపరిచిన సత్యంలో మనం నడవకుండా నిత్య జీవమునకు మనం వారసులం కానేరము. అన్ని జనులు కూడా నిత్య జీవమునకు వారసులు కావాలని దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. అపోస్తల కార్యములో 15వ అధ్యాయము 7వ వచనం మనం చదువుకుందాం.
సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యము
సహోదరులారా, ఆరంభమందు అన్ని జనులు నా నోట సువార్త వాక్యము విని విశ్వసించలాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనినని మీకు తెలియను.
విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనెను మీకు తెలియను. మరియు హృదయములను ఎరిగిన దేవుడు
మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యం వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరిచి మనకును వారికిని ఏ భేదమైనను
వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరిచి మనకును వారికిని ఏ భేదమైనను కనుపరచలేదు.
కనుక మన పితరులైనను మనమైనను మోయలేని కాడి శిష్యుల మెడ మీద మీరెందుకు దేవుని
కనుక మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని శిష్యుల మెడ మీద పెట్టి మీరెందుకు దేవుని శోధించుచున్నారు?
ఉన్నారు? ప్రభువైన యేసు కృప
ప్రభు అయిన యేసు కృపచేత మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము కదా, అలాగే వారును రక్షణ పొందుదురనెను.
మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము కదా. అలాగే రక్షణ పొందుదురు. అంతటా సమూహమంతయు ఊరకుండి బర్నబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులలో
అంతటా సమూహమంతయు ఊరకుండి బర్నబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్ని జనులలో చేసిన సూచక క్రియలను అద్భుతములను వివరించగా ఆలకించెను.
సూచక క్రియలను అద్భుతములను వివరించగా వారు చాలించిన తరువాత యాకోబు ఇట్లనెను, సహోదరులారా, నా మాట ఆలకించుడి.
వారు చాలించిన తర్వాత యాకోబు ఇట్లనెను, సహోదరులారా, నా మాట ఆలకించుడి.
అన్యజనులలో నుండి దేవుడు తన నామము
అన్యజనులలో నుండి దేవుడు తన నామము కొరకు ఒక జనమును ఏర్పరచుకొనుటకు వారిని ఎలాగూ మొదట కటాక్షించునో సిమియోను వివరించి ఉన్నాడు.
ఒక జనమును ఏర్పరచు వారిని ఎలాగు మొదట కటాక్షించెనో సుమెయోను వివరించి ఇందుకు ప్రవక్తల వాక్యములు సరిపడి ఉన్నవి.
ఇందుకు ప్రవక్తల వాక్యములు సరిపడి ఉన్నవి.
ఎట్లనగా, ఆ తరువాత నేను తిరిగి వచ్చెదను, మనుషులలో కడమవారు నా నామము ఎవరికి పెట్టబడెనో ఆ సమస్తమైన అన్యజనులను ప్రభువును వెదుకున్నట్లు పడిపోయిన దావీదు
ఎట్లనగా, ఆ తర్వాత నేను తిరిగి వచ్చేదను, మనుషులలో కడమవారును నా నామము ఎవరికి పెట్టబడునో ఆ సమస్తమైన అన్ని జనులను ప్రభువును వెదుకున్నట్లు పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను, దాని పాడైన వాటిని తిరిగి కట్టి దానిని నిలువబెట్టెదనని అనాది కాలము నుండి ఈ సంగతులను తెలియపరిచిన ప్రభువు యెహోవా సెలవిచ్చుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది.
తిరిగి కట్టెదను, దాని పాడైన తిరిగి కట్టి దానిని నిలువబెట్టి అనాది కాలము ఈ సంగతులను తెలియపరిచిన సెలవిచ్చుచున్నాడు అని వ్రాయబడెను. కాబట్టి అన్యజనులలో
కాబట్టి అన్ని జనులలో నుండి దేవుని వైపుకు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకును వారికి పత్రిక రాసి పంపవలెనని నా అభిప్రాయము.
దేవుని వైపు తిరుగు మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన జారత్వమును గొంతు పిసికి చంపిన దానిని రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయం.
ఏలయనగా సమాజ మందిరములలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మునుపటి తరముల నుండి అతని నియమమును ప్రకటించువారు ప్రతి పట్టణములో ఉన్నారని చెప్పెను.
ప్రతి విశ్రాంతి మోషే లేఖ మునుపటి తరముల నుండి అతని నియమమును ప్రకటించువారు ప్రతి పట్టణములో ఉన్నారని.
కనుక అన్ని జనుల్ని దేవుడు పిలుచుచున్నాడు. అన్ని జనులు నశించి నరకానికి పోవటం దేవునికి ఇష్టం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు ఈ మాటలు మరి చక్కగా పడిపోయిన దావీదు గుడారమును మళ్ళా తిరిగి కట్టాలి. పడిపోయిన దావీదు గుడారము దేవుని యొక్క గుడారమై ఉన్నాడు దావీదు. దావీదు రాజుగా ఉన్నప్పుడు దేవుని మందసము దగ్గర లేవీయులను, అహరోను సంతతి వారిని అక్కడ యాజకత్వమునకు పెట్టి దేవునికి ఇంపైన సువాసన కలిగిన ఆరాధన జరిగించాడు. అక్కడ దేవునికి మహిమ కలుగునట్లుగా దేవుని యొక్క ఉద్దేశమును నెరవేర్చాడు దావీదు. దేవుని ఆలయంలో దేవుని యొక్క పనంతా చక్కగా జరిగించాడు. అందుకని దావీదు అంటే దేవునికి చాలా ఇష్టం. దేవుని పని ఏంటి, ఎలాగా నడిపించాడు, ఏ విధంగా నడిపించాడు, అన్ని జనులు కూడా దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం నడవాలి, వారు కూడా దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చాలని దేవుని యొక్క ముఖ్య ఆలోచన అయి ఉన్నది. ప్రేమ దేవుని బిడ్డలారా, కనుక దావీదు ముందుగానే 117 కీర్తనలో చక్కగా చెప్పాడు, అన్య జనులారా యెహోవాను స్తుతించుడి. అన్య జనులు కూడా యెహోవాను స్తుతించాలి. సృష్టికర్త అయిన దేవుడు, భూమి ఆకాశము సముద్రం దాని మీద సమస్తము కలుగు చేసిన దేవుడు యెహోవా, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. కనుక ఆయన నామాన్ని మనము లోకమనే పాపములో జీవిస్తూ వ్యర్థముగా ఆయన నామాన్ని మాట్లాడకూడదు, ఉచ్చరించకూడదు. అందుకని ఆయన యెహోవా అనే మాట అంటానికి భూమి మీద మానవులకి అర్హత లేదు. ఎప్పుడైతే పడిపోయిన దావీదు గుడారమును మళ్ళా తిరిగి నువ్వు కట్టుకోగలిగితే అప్పుడు దేవుడు యెహోవా. దావీదుకు దేవుడు యెహోవాయే, యేసు ప్రభువుకు దేవుడు యెహోవాయే, అపోస్తలుడైన పౌలుకి దేవుడు యెహోవాయే. ప్రేమ దేవుని బిడ్డలారా, బైబిల్లో ఉన్న ప్రవక్తలకి, మన భూమి మీద ఉన్న మూడు వంశముల వారికి, నాలుగు దిక్కుల వారికి అందరికీ దేవుడు యెహోవాయే. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. కనుక ఆయనను మనం స్తుతించి మనం ఆరాధించాలి. ప్రతి విశ్రాంతి దినమున, ప్రతి అమావాస్య దినమున సర్వ శరీరులు నా సన్నిధిలోకి వచ్చి నాకు మృక్కుకోవాలని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నవి. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, పడిపోయిన దావీదు గుడారం అంటే మరి యొక్క మరి యొక్క లేఖనాల్లో చెప్పుకుందాం. మరి పార్ట్ 3లో ఎట్లా గుడారం అంటే ఏందో, ఆ పడిపోయింది ఎలాగో పడిపోయిందో, మళ్ళీ దాన్ని ఎలా తిరిగి కట్టాలో మరి యొక్క అది మూడో పార్ట్లో మనం చెప్పుకుందాం. కనుక నీవు నేను మనందరం కూడా, మనమందరం దేవుని పిల్లలమే కనుక అన్యజనుల కొరకు మనం దేవునికి ప్రార్థన చేద్దాం. వారు నశించి నరకానికి పోనీయకుండా వారు దేవుని యొక్క మరి మార్గములలో నడుచుకొని పడిపోయిన దావీదు గుడారమును వారు కూడా తిరిగి కట్టుకొని నిత్యజీవమునకు వారసులగునట్లుగా మనమందరం సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.